ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 7:45 తర్వాత ఈ వార్త మీకు అందబోతోంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినంత మాత్రాన పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని విడిచిపెట్టాలి అనే ఆలోచన కూడా వీరికి రాదు. జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే రాత్రి 7:45 తర్వాత ఈ వార్త మీకు అందబోతోంది. అయితే ఎటువంటి వార్త మీకు అందుతుంది అనే వివరాలు కనుక చూసినట్లయితే మీ యొక్క స్నేహితులకి సంబంధించి లేదా మీ యొక్క బంధువులకి సంబంధించి వారి యొక్క జీవితంలో ఒక పెద్ద గుడ్ న్యూస్ నైతే వారు చూస్తారు. ఆ వార్తను మీకు చేరవేస్తారు. అంటే ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేదా వాళ్లే మీ దగ్గరికి నేరుగా వచ్చి మీకు ఈ గుడ్ న్యూస్ ని చెప్పటం కావచ్చు జరుగుతుంది. ఇది వారితో పాటు మీకు కూడా చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని అంశాల్లో ఈ కుంభరాశి వ్యక్తులు జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగితే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే దీనివల్ల మీకు ప్రమాదం సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఇక వ్యాపారస్తులకి చూస్తే వ్యాపారపరమైన అంశాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను ఈరోజు మీరు చూడబోతున్నారు. వినియోగదారుల నుండి మీకు ప్రశంసలు దక్కుతాయి. ఈరోజు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు చాలా పాజిటివ్గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చేటటువంటి అంశం. అలాగే వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు చేయటం కూడా జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు కలిసి వస్తుంది. అలాగే తోటి వ్యాపారవేత్తలతో, అంటే మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలతో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీరు పెండింగ్ లో ఉన్నటువంటి పనిని పూర్తి చేస్తారు. దీనికి మీ యొక్క శ్రేయోభిలాషుల మద్దతు ఖచ్చితంగా లభిస్తుంది. వారితో కలిసి పని పూర్తి చేసి మీ పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రిజల్ట్ అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి లోన్ల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అనుకునేవారు ఈ రోజు దానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏదైనా ప్రాపర్టీని విక్రయించాలి అనుకుంటే కనుక మీరు ఆశించిన ధరకి ఆ ప్రాపర్టీ అమ్ముడుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక పార్టీ ఈ రోజు మీ ముందుకు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం స్థిరాస్తి ఒప్పందాలు మీకు మేలు చేస్తాయి. భాగస్వామ్య ఒప్పందాల విషయంలో మాత్రం జాగ్రత్త పడండి. షూరిటీ సంతకాల విషయంలో కూడా అప్రమత్తత అనేది చాలా అవసరం. ఎందుకంటే షూరిటీ సంతకాల వల్ల మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసుల్లో తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025 మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. రాత్రి 7:45 తర్వాత ఎటువంటి వార్త మీకు అందబోతుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.